శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు సన్నిధి చేసినటువంటి పర్వతానికి ప్రదక్షిణం చేయడం అనేటువంటి ఒక సంప్రదాయం. భారతీయ సంస్కృతిలో ప్రదక్షిణం అనేటువంటిది అనూచానంగా వస్తున్న సంప్రదాయం. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేస్తాం ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు గార్హస్థ్యంలో. అలాగే ఆలయానికి చుట్టూ ప్రదక్షిణం చేస్తాం, అలాగే గోవుకు చుట్టూ ప్రదక్షిణం చేస్తాం, మాతాపితరులకి ప్రదక్షిణం చేస్తాం, అలాగే భూమికి ప్రదక్షిణం చేయడం అనే ఒక సంప్రదాయం. ఇవి పురాణాలు చెప్తున్నాయి భూప్రదక్షిణం అని. భూప్రదక్షిణం అంటే భూమి మనందరినీ ధరించినటువంటిది. భూధరం అంటే ఆ పర్వతాలన్నీ భూమి నిలకడగా ఉండడానికి ఏర్పడినటువంటివి అన్నమాట. అంచేత అట్లాంటి భూమి ప్రదక్షిణం చేసినందువలన ఏదో ఫలితం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి ప్రదక్షిణ సంప్రదాయాన్ని పురస్కరించుకొని సింహగిరి ప్రదక్షిణం చేయడం అనేటువంటిది ఒక ఆచారంగా అనూచానంగా వస్తుంది చాలా కాలంగా. స్వామి వేంచేసినటువంటి సింహాకారో గిరిజత్ర అని సింహాకృతిలో పడుకున్న సింహంలా ఉంటుందిట ఈ సింహాచలం. ఆ సింహగిరిని ప్రదక్షిణం చేయడం అనేటువంటి ఒక ఆచారం ఉంది. ఇది ముప్పై రెండు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటిది అని చెప్తూ ఉంటారు. ప్రహ్లాదుణ్ణి ఆదుకోవడానికి వచ్చినటువంటి అవతారాలు ముప్పై రెండు అవతారాలు. ఆయా సందర్భాలలో ఆయా ఇక్కట్టుకి తగినట్టుగా ఒక రూపాన్ని స్వీకరించి స్వామి ముప్పై రెండు నృసింహ రూపాన్ని స్వీకరించేట. ద్వాత్రింశన్ నృసింహమూర్తులని మనకి క్షేత్ర మహాత్మ్యం చెప్తుంది. అలాగే ఆలయ కుడ్యాల మీద కూడా ఆ చిత్తరువులు మనకి కనబస్తాయి దానికి ఉపలక్షకంగా. అలాగే ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహమని ఇది ముప్పై రెండు అక్షరాల సమాహారం నృసింహ మాలా మంత్రం. అందుచేత దీనిని అంతటినీ కానీ సంపాదించుకుంటే స్వామి యొక్క మాలా మంత్రం ముప్పై రెండు అక్షరాల సమాహారం, ప్రహ్లాదుణ్ణి సంరక్షించినటువంటి అవతారాలు ముప్పై రెండు నృసింహ రూపాలు, స్వామి వేయించేసి ఉన్నటువంటి పర్వతం యొక్క వైశాల్యం ముప్పై రెండు మైళ్ళో కిలోమీటర్లు. అందుచేత ఈ ప్రదక్షిణం చేయడం అనేటువంటిది సంప్రదాయం. రేపు ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు అంటే ఇరవైవ తారీఖున ఆ పూర్ణిమ ముందు వచ్చేటటువంటి శుద్ధ చతుర్దశి నాడు ఈ గిరి ప్రదక్షిణం చేయడం అనేటువంటిది ఆచారం. అది రాబోతోంది. ఈ గిరి ప్రదక్షిణం మూడు మార్లు గిరి ప్రదక్షిణం చేస్తే ఒక భూప్రదక్షిణ ఫలం వస్తుందని పెద్దల యొక్క మాట. అందుకోసమని దీనిని స్వామి యొక్క ఆ ఆజ్ఞగా లేదా తమ యొక్క మొక్కుబడిగా చాలా మంది ప్రదక్షిణం చేస్తారు. ఈ ప్రదక్షిణం చేసినందువలన వచ్చిన ఫలితం ఏంటంటే భూప్రదక్షిణ ఫలితం వలన చతుర్విధ పురుషార్థాలు మనకి లభిస్తాయి అని ఒక విశ్వాసం. సింహగిరి ప్రదక్షిణం వలన సంతానార్థులైనటువంటి వాళ్ళు సత్సంతానాన్ని పొందుతారు అని విశ్వాసంతో పూర్వకాలంలో సంతానార్థులైనటువంటి దంపతులు ప్రదక్షిణం చేసేటువంటి వారు. ఇది సాధారణంగా ఉంటుంది. ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి ఆ వర్ణాలన్నీ చెప్పకూడదు, కానీ గవర రాజ క్షత్రియ కులముల వాళ్ళు ఎక్కువగా ప్రదక్షిణం చేసేవారు. ఇప్పుడు అందరూ సమస్త భక్త జనము ఈ ప్రదక్షిణం చేస్తున్నారు విశ్వాసంతో. ఎందుచేతంటే ఈ ప్రదక్షిణం వలన చాలా మంది అనుభవైక వేద్యమైనటువంటిది స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రమయ్యి సత్సంతానాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, వంశాంకురాల్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, వివాహాలు కానటువంటి వాళ్ళు వివాహాలు పొంది జరిగి వివాహ బంధాన్ని ఏర్పరచుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే రకరకాలైనటువంటి కోరికలతో స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రమయ్యి ఈప్సితాలన్నీ ఈడేరినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విశ్వాసంతోనే అచంచలమైన దీక్షతో భక్తితో సుమారు లక్షలాది ప్రజలు ఎనిమిది పది లక్షల మంది ప్రదక్షిణం చేస్తున్నారు. ఈ ప్రదక్షిణం అనేటువంటిది ఊరికే యథాలాపంగా కాకుండా స్వామి యొక్క మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం అనేటువంటి మాలా మంత్రాన్ని కానీ ఉచ్చరిస్తూ ప్రదక్షిణం చేస్తే ఆ ఫలితం నిశ్చప్రచమన్నమాట. అందుచేత స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కావలసినటువంటి వాళ్ళు తమ ఈప్సితాల్ని ఈడేర్చుకోవాలి అని సత్ఫలితాలని పొందాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మాలా మంత్రాన్ని జపం చేస్తూ అనుసంధానం చేస్తూ ప్రదక్షిణం చేయండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి. ఈ ప్రదక్షిణం అనేటువంటి సంప్రదాయం మనకి అనూచానంగా వస్తోంది. ఏదో అరుణాచలంలో ప్రదక్షిణం, అలాగే మాతాపితరులకి ప్రదక్షిణం చేయడం అనేటువంటిది మనకి పురాణాలు చెప్తుంది. ఆ షణ్ముఖుడు వినాయకుడు ప్రదక్షిణం చేయాలి అని. ఆ ప్రదక్షిణం చేస్తే షణ్ముఖుడు మొత్తం భూమంతా ప్రదక్షిణం చేసి వచ్చాడు వాహనం మీదని, వినాయకుడు మాతాపితరులైనటువంటి ఆది దంపతులకి పార్వతీ పరమేశ్వరుడు ప్రదక్షిణం చేయడం అనేటువంటిది పురాణం చెప్తోంది. అలాగే గోవుకి ప్రదక్షిణం, గోవులో సర్వదేవతలు నిలిచి ఉంటారని మనకి మనకి వేదం చెప్తోంది. అలాగే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అని చెప్తోంది. ఎలాగ చేసినా ప్రదక్షిణం చేసినందువలన సుకృతాలు అనేటువంటివి రకరకాలు ఉంటాయి. ఆనుషంగిక సుకృతమని, అలాగే ఏదో ఆ ఆముష్మికమైన సుకృతమని. సుకృతాలు చాలా రకాలు, మూడు రకాలు. ప్రాసంగిక సుకృతమని, ఆనుషంగిక సుకృతమని సుకృతాలు. స్వామిని కీర్తించాలని మనకి లేకపోయినా కానీ ఎవరో కీర్తిస్తూ ఉంటే ఆ కీర్తన మన చెవిన పడి మనం కూడా దానితో హం చేస్తూ ఉంటే దానివల్ల ఫలితం వస్తుంది. మనం ప్రదక్షిణం చేయాలని అనుకోము, కానీ యాధాలాపంగా ఎవరితో వెళుతున్నారని వాళ్ళతో కాటు పాటు మనం కూడా వెళ్ళి ప్రదక్షిణం చేస్తే అది ఆనుషంగిక సుకృతం. ఒక యజమాని ఉన్నాడు, వాడి యొక్క దూడ కట్టు తెంచుకు వెళ్ళిపోయింది. ఆ దూడని పట్టుకోవడం కోసమని వెంబడిస్తూ ఉంటాడు యజమాని. ఆ దూడ కాస్త ఆ ఊరి చివర ఉండేటువంటి ఆలయంలోకి ప్రవేశించి తన రక్షణ కోసమని ఆ ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేసి వస్తుంది. ఆ చుట్టూ తిరిగి వచ్చేసరికి ఆ దూడ కోసం యజమాని కూడా ఆలయం చుట్టూ తిరుగుతాడు. అంచేత ఆ దూడతో పాటు ఈ యజమానికి కూడా ఆనుషంగిక సుకృతం. నేను ప్రదక్షిణం చేయాలనుకోడు, కానీ దూడ కోసం పరిగెడతాడు. దూడ చుట్టూ తిరిగింది కనుక ఈయనకు కూడా ప్రదక్షిణ వస్తుంది. అలాగే ప్రాసంగిక సుకృతం అని ఏదో యథాలాపంగా స్వామి యొక్క నామాన్ని కానీ ఎవరినో పేరునో పిలుస్తూ స్వామి పేరు అదైతే ఆ పేరును పిలిస్తే, అందుకే మన వాళ్ళు అండేవారు పూర్వం రోజుల్లో భగవంతుడి నామాన్ని పిల్లలకి పెట్టుకుంటే ఆ పేరుతో ఈ పిల్లవాడిని పిలిస్తే ఆ పిలిచినటువంటి ఫలం భగవంతుడి నామాన్ని ఉచ్చారించిన ఫలం వస్తుంది అని. అందుచేత ఇవి ప్రాసంగిక సుకృతాలు అంటాం. ఇలాగా సుకృతాలు ఉన్నాయి. అలాగే మీరు కూడా స్వామిని యొక్క ప్రదక్షిణం చెయ్యాలి అని మీకు లేకపోయినా మన పుష్పరథం స్వామి యొక్క ఆ ప్రచార రథం బయలుదేరుతోంది. రేపు సాయంకాలం ఇరవైవ తేదీ సాయంకాలం నాలుగు గంటలకి అది బయలుదేరుతుంది. దానితో పాటు వెంబడించి మనం కూడా మనం ప్రదక్షిణం చేస్తే, దాన్ని అనునయిస్తే ఆ రథంతో పాటు మనం కూడా ప్రదక్షిణం చేస్తాం, మనకి ఆనుషంగిక సుకృతం లభిస్తుంది. అందుచేత ఇట్లాంటి సుకృతాన్ని పొందండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి, సత్సంతానాన్ని పొందండి, వంశాభివృద్ధి జరిపించుకోండి. అలాగే వివాహాలు జరగనటువంటి వాళ్ళు వివాహాలని పొందడానికి, ఉద్యోగార్థులైనటువంటి వాడు ఉద్యోగాలు పొందడానికి, ఐశ్వర్యం కావాలన్నటువంటి ఐశ్వర్యం పొందడానికి, రకరకాల పితరులు ఉజ్జీవించాలి అనేటువంటి వాళ్ళని వాళ్ళ యొక్క సుకృతాన్ని పొందడానికి, ఈ శరీరం అయిన తర్వాత నిత్యం స్వామి యొక్క సన్నిధిలో మనం స్వామి సేవ చేస్తూ గడపడానికి, అంటే మళ్ళీ పునర్జన్మ లేకుండా ఆ స్వామి సన్నిధిలో ఉండడానికి తగినటువంటి మోక్షప్రదాన్ని పొందడానికి తగినటువంటి సుకృతాన్ని పొందండి. ఇలా వివిధమైనటువంటి సుకృతాన్ని పొందుతూ ఈ ప్రదక్షిణం చేసి స్వామి అనుగ్రహానికి పాత్రం కండి. రండి, స్వామితో పాటు మీరు కూడా తిరగండి.
మీరు ఒక్కరూ తిరిగితే ఏవో ఏవో మాట్లాడతాం. అలా కాకుండా స్వామి రథంతో పాటు తిరుగుతూ సంకీర్తనం చేస్తూ స్వామి ఆ గొంతుతో మన గొంతుకు కూడా కలిపి నామోచ్చారణం చేస్తూ ఆ రథాన్ని అనునయిస్తే ప్రాసంగిక సుకృతం లభిస్తుంది, అనుషంగిక సుకృతం లభిస్తుంది, స్వామి అనుగ్రహానికి పాత్రమవుతాం. రండి, రథంతో అనునయించండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి.